Hari Om Sai. అందరికీ Mrukruthi Yoga Nilayam, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. Challenging weight loss program day 7, 25 days online yoga classes available. 5 to 8 kg challenging guarantee. And Sukhasana, long inhale, long exhale. And after slowly standing position, left right twisting movement, left 25, right 25 and 3 round చేయాలి. ఈ విధంగా 25 25 left right, 50 50 overall, 3 round చేయాలి. Deep inhale, deep exhale. Breath అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చేస్తున్నప్పుడు మజిల్ స్ట్రెచ్చింగ్ అవుతుంది, ఇంచు లాస్ తొందరగా వస్తుంది. సో ఆటోమేటిక్లీ నీస్ కూడా స్ట్రెంత్ ఉంటుంది. After 3 feet leg gap, front forward and back forward చాలా ఇంపార్టెంట్. హిప్ మజిల్స్కి, లంబర్ స్ట్రెంత్కి and lower abdomen weight loss and inch loss and shoulder strength and neck strength. Palm fingers movement వల్ల రిస్ట్ జాయింట్కి కూడా full strength. Slow movement, front forward exhale, back forward inhale. ఈ విధంగా back 50, front 50, front back కలిపి 100. ఈ విధంగా 3 రౌండ్ చేయాలి. ఆఫ్టర్ 3 రౌండ్స్ తర్వాత 2 feet leg gap, left right bending stretch, left right bending stretch, hand catch and left right bending stretch. ఈ విధంగా left 25, right 25, 50 movements, 3 rounds స్లోగా, 3 రౌండ్స్ స్లోగా. సో చేసినప్పుడు side inch loss, okay, shoulder strength, knee joint strength, foot strength. ఎందుకంటే మనం కదలకుండా ఎప్పుడైతే పోస్చర్ చేయగలుగుతామో అప్పుడు చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. ఆఫ్టర్ కాంప్లిమెంటరీ పోస్చర్, మనం చేసిన వాటికి complementary posture, side movement, hand head back support catch చేసి ఈ విధంగా side movement, left inhale, right exhale. గాలి తీసుకుంటూ గాలి వదలటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ కూడా బ్రీత్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి. స్లోగా చేయాలి, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు. Slow movement stretch, left right 50 50 100 చేయాలి. కొంచెం థైస్ పెయిన్ అనిపిస్తుంది, చేయలేము అలసిపోయినట్టుగా, కానీ కొంచెం బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే 7th డేకి వచ్చాం కాబట్టి కొంచెం బాడీని ఎక్కువ ప్రెజర్ చేయడానికి ట్రై చేయాలి. ఎక్కువ టైం చేయడానికి అంటే 20 20 చేసినా 50 50 చేసినా ఒక 3-4 రౌండ్ చేయాలి. After slowly Ardhaushtasan and go to Parvatasan and Ardhaushtasan and go to Parvatasan and Sarpasan, again Parvatasan and Ardhaushtasan, again go to Parvatasan and Ardhaushtasan, alternate leg Ardhaushtasan అనమాట, సర్పాసన్. ఈ విధంగా చేయగలిగితే 30 or 50 4 round చేయాలి. Deep inhale, deep exhale.
సో ఈ విధంగా deep inhale, deep exhale. Breath ఎక్కడా కూడా మిస్ అవ్వద్దండి. బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో చెప్తున్నాము అనుకుంటే కాదండి, మేము చెప్పే విధానాన్ని కరెక్ట్గా ఫాలో అవుతే రిజల్ట్ ఎందుకు రాదో అడగండి. మెసేజ్ ద్వారాగా మీరు అడగండి. చూడండి ఎంత, ఎందుకంటే జనరల్ బేస్ వాళ్ళకి చేసే విధంగానే మనం చేపిస్తున్నాం. అడ్వాన్స్ లెవెల్ కాకుండా బేసిక్ ఇదంతా కూడా. అడ్వాన్స్ లెవెల్ చేయాలంటే కష్టం online through. So after slowly just ఒక 30 సెకండ్స్ బ్రేక్ తీసుకొని, ఈ విధంగా ఒక 30 సెకండ్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ again go to shavasana. Just relax. Deep inhale, deep exhale. 5 minutes. Hari Om Sai.